కుప్పానికి కృష్ణమ్మ నీరు అందించినందుకు ఏఎంసీ చైర్మన్ జీఎం రాజు సీఎం చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. చిత్తూరు కుప్పం మార్కెట్ యార్డులో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పానికి కృష్ణమ్మ జలాలు అందించిన ముఖ్యమంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కుప్పం రైతాంగానికి ఇది ఎంతో కీలక మైలురాయిగా నిలిచిందని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగనున్న అన్నదాత సుఖీభవ పథకం వర్చువల్ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం చాలా విధాలుగా సబ్సిడీ విషయాల్లో అయితే కానీ సుమారు వెయ్యి మంది దాకా వస్తున్నారు. సార్తో కూడా ఇంటరాక్ట్ అవుతున్నారు. సార్ కూడా ఇంటరాక్ట్ కమ్మని మన అసెంబ్లీలో చేయమని చెప్పారు కాబట్టి చేశాం. ఈ అన్నదాత సుఖీభవ విషయంలో మన రాష్ట్రంలో నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులకు గాను మూడు వేల డెబ్బై ఏడు కోట్లు రిలీజ్ చేశారు. దాంతో మన కాన్స్టిట్యూన్సీలో మాత్రం సుమారు ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది రైతులు ఉంటే రూపాయలు డబ్బులు రేపు రిలీజ్ చేస్తున్నారు ఆ రైతుల అకౌంట్లోకి. దీంతో మనకి సుమారు అన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐదు లక్షలు ఐదు కోట్లు రిలీజ్ చేశారు మన జై కిసాన్ ద్వారా. మన పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల అకౌంట్లో రేపు జమ చేస్తున్నారు. సో రైతులందరూ కూడా మనం దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి. రేపు అందరూ కూడా ఈ ఒక గంటకి ఏదైతే వర్చువల్ మీటింగ్ ఉందో సార్ ఇంటరాక్షన్ లో మన కుప్పం నియోజకవర్గం సంబంధించిన రైతులు.